హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు ఒక హ్యాపీయెస్ట్ థింగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే ఆల్రెడీ మీరు చూసే ఉంటారు మా గృహప్రవేశం. సో గృహప్రవేశం ఏంటి, ఇల్లు తీసుకున్నారా, కొత్త ఇల్లా అనే డౌట్స్ మీకు ఉండొచ్చు. అవునండి, గవర్నమెంట్ ఇచ్చిన టిడ్కో హౌసెస్ ఉన్నాయి కదా, సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. సో అది మాకు తెలిసిన వాళ్ళకి వచ్చింది. కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళు ఇక్కడికి రాలేకపోతున్నారని తెలిసిందనమాట. సో వాళ్ళకి కొంచెం అమౌంట్ అవసరం ఉండడం వల్ల ఆ అమౌంట్ మేము ఇచ్చి ఆ హౌస్ మేము తీసుకోవడం జరిగింది, ఆ ఫ్లాట్. సో ఆ ఫ్లాట్ మీతో ఒకసారి హోమ్ టూర్ చేద్దాం, చూపిద్దాం మీకు కూడా. ఆ గవర్నమెంట్ ఇచ్చిన హౌసెస్ ఎట్లుంటాయి, అక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, సర్వే అవ్వగలమా అని చెప్పి మీకు కూడా కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. సో నాకు అవే ఉన్నాయి, ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి. సో మేము ఆ ఇల్లు తీసుకున్నాము. ఇది మేము ఎప్పుడు తీసుకున్నామంటే లాస్ట్ ఇయర్ ఎండింగ్లో, 24 ఎండింగ్లో, డిసెంబర్ 13 తీసుకున్నాం. 31st 30 ఆ టైంలో తీసుకున్నాం. బట్ అప్పుడే ఎందుకు రాలేదు అంటే పర్టికులర్ టైం ఉంటే బాగుంటుంది కదా. ఒక టైంలో, I mean పండగకి కానీ ఫస్ట్ని కానీ జనవరి 1st వస్తే అట్లా బాగుంటుంది అనుకున్నాము. బట్ హౌస్ అయితే తీసుకున్నాం కానీ అదంతా మాకు ఆ పెయింట్స్ అవి కూడా పెద్ద నచ్చలేదు. సో వెళ్ళే ముందు ఒకసారి పెయింట్స్, ఎలక్ట్రిషియన్స్ అవన్నీ మాకు నచ్చేటట్టుగా, మా టేస్ట్కి తగ్గట్టుగా అంతా చేపించుకుని వెళ్దామని చెప్పి ఆగాము. సో అప్పటి నుంచి ఈ పండుగ 13 వరకు కూడా మాకు పనులే సరిపోయినాయి. ఆ పెయింట్స్ వేయించడం కానీ, మాకు నచ్చిన ఎలక్ట్రిషియన్స్ అవన్నీ, ఫ్యాన్లు, లైట్లు, కిచెన్లో కూడా అంతా సెట్ చేసుకుని వచ్చే టైం సరికి ఈ టైం పట్టిందన్నమాట. సో మాకు పండగనేమీ లేదు, అంటే పండగ రావాలి అని ఏమీ లేదు. బట్ గంగాధర్కి కానీ నాకు కానీ ఒక పర్టికులర్ టైంలో ఒక మెమొరీ ఉండాలి కదా. మేము పలానా పండగకి వచ్చాము, 31stకి వచ్చాము, లేకపోతే ఇయర్ స్టార్టింగ్లో వచ్చామని చెప్పి ఏదైనా ఒక డేట్ అంటూ ఉండాలని ఇద్దరికీ ఉంటుంది. సో అందుకని చెప్పి సరే ఒక 13 స్టార్ట్ అవుదాం, భోగి టైంలో వెళ్దాము, ఫెస్టివల్ సీజన్ కదా బాగుంటుంది అని చెప్పి అనుకున్నాము. సో మేము ఈ ఇక్కడికి వచ్చింది భోగి రోజున వచ్చాము. ఇంకా గృహప్రవేశాలు అవన్నీ ఏమీ లేదు, మామూలుగా ప్రేయర్ చేసుకుని వచ్చేసాం అంతే. ప్రేయర్ చేసుకుని ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. దాని తర్వాత భోగి రోజున అంతా ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ డే మాకు ఇక్కడ తీర్థాలు అవి జరుగుతాయి కదా, సరదాగా అక్కడికి వెళ్ళాము. అండ్ ఇది థర్డ్ డే, అంటే ఇది కనుమ అనుకుంటా. ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుందో నాకు తెలియదు కాబట్టి ఈ మేము ఎప్పుడు సెలబ్రేట్ చేసుకున్న డేట్లు మాత్రమే చెప్తున్నాను. సో ఈరోజు కనుమని మాకేమీ లేదు. బట్ ఇవాళ ఇంకా హోమ్ టూర్ చేద్దాము, ఈ 2 డేస్ కుదరలేదు, పిల్లలతో ఎంజాయ్ చేయడమే సరిపోయింది కదా అని చెప్పి మీకు హోమ్ టూర్ కూడా చూపిస్తాను. ప్రాపర్గా నేను ఏమి సదరలేదు, అంటే నేను అక్కడ ఉంటాను, మా పాత ఇంట్లో ఉంటాను అండ్ ఇక్కడ కూడా ఉంటానని చెప్పి ఇక్కడ ఏం పెద్దగా నేను సదరలేదు. ఉన్న వాటిల్లోనే మీకు చూపించేద్దాము, మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో అని చెప్పి స్టార్ట్ చేసేసాను. సో మీకు ఇల్లంతా చూపిస్తాను, ప్రాపర్గా చూపించగలుగుతానో లేదో తెలియదు కానీ మీకు అయితే కనిపించేలాగైతే చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే అదే ఈరోజు కనుమ, ఇవాళ హోమ్ టూర్ చేద్దాము, చక్కగా ఇక్కడ వండుకుని తినేసి ఈవినింగ్ రాజమండ్రి ఎగ్జిబిషన్కి కూడా వెళ్ళే ప్లాన్స్ ఉన్నాయన్నమాట. సో ఇవాళ అక్కడికి కూడా వెళ్తాము. ఇవాళ అని చెప్పలేను, ఎందుకంటే మీకు ఇది ఎప్పుడు రిలీజ్ చేస్తారో నాకు ఐడియా లేదు. సో ఎప్పుడు రిలీజ్ అయితే అప్పుడు. నేను వెళ్ళింది మాత్రం కనుమకి వెళ్ళాను, ఈరోజు ఇక్కడే ఉన్నాను. అండ్ ఇంకా మేబీ ఇంకొక 2 డేస్ ఇక్కడే ఉండి నేను మళ్ళీ వర్క్కి అంటే మన పాత ఇంటికి వెళ్ళిపోతాను. అక్కడే స్టూడియో నా వర్క్స్ అన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్తాను. సో ఇది ఎందుకు తీసుకున్నామంటే మేము పూర్తిగా ఇక్కడ ఉండడానికి కాదు, మా వీకెండ్స్కి, ఫెస్టివల్ సీజన్స్కి, ఈవెన్ మాకు ఏదైనా కొంచెం బాగా స్ట్రెస్ అయిపోతే మనకంటూ ఒక ఇండివిజువల్గా ఒక ఫ్లాట్ ఉంటే అక్కడికి వెళ్ళి కొంచెం ఎంజాయ్ చేయొచ్చు కదా. అంటే కొంచెం మనుషులకు దూరంగా, మనుషులకు దూరంగా అంటే ఇక్కడ మనుషులు ఉండరని కాదు, బట్ ఫ్లాట్స్లో ఏంటంటే ఇండివిజువల్గా ఉండొచ్చు అనమాట. ఒకరు కూడా ఒకరికి ఉండదు, పక్కన ఉంటారు నేబర్స్, బట్ మరీ అంత దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నారు అనేంత ఏం కాదు. అందుకని బాగా నచ్చి నాకు ఓకే ఒక ఫ్లాట్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాము. నాకైతే చాలా బాగా నచ్చింది, చూసిన తర్వాత మీకు కూడా నచ్చుద్ది. అండ్ సో అది పండగకు వచ్చామన్నమాట. అది కూడా ప్రాపర్గా ఉండడానికి కాదు, వీకెండ్స్లో, ఫెస్టివల్స్లో మాకు ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా వండుకు తినాలి అనుకున్నప్పుడు కానీ, లేకపోతే కాస్త మనుషులకు దూరంగా ఉండాలనుకున్నప్పుడు మాత్రం ఇక్కడికి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తాను. వీకెండ్స్లో డెఫినెట్గా వస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము తీసుకున్నది 4th floor, అంటే కింద నుంచి పైన అనమాట. మాది పైన, దానిపైన మేడ ఉంటుంది. సో ఆ మేడ కోసం ఒకటి తీసుకున్నాం, ఎందుకంటే 4th floor నుంచి పైనుంచి వ్యూ అద్రిపోతుంది. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇంకా ఎన్ని మనకి స్ట్రెస్ ఉన్నా అక్కడికి వచ్చి కాసేపు కూర్చేసుకుని కూర్చుంటే మొత్తం ప్రపంచం అంతా కనిపిస్తుంది కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉండే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఆ రీజన్ వల్ల కూడా మేము తీసుకున్నాము. మాకు హౌస్ చాలా బాగా నచ్చింది, హోప్ మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయను, సోది పెట్టను, వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను, పదండి.
అయితే మనం తీసుకున్నది 4th floor కాబట్టి మనం మెట్ల నుంచి పైకి వస్తే ఇలా ఉంటుందన్నమాట ఎంట్రన్స్. ఇక్కడ పెయింట్స్ అవి వేసున్నది కదా, సో ఇదే మనం తీసుకున్న ఫ్లాట్. మేము రావడానికి ముందే ఇవన్నీ చేయించుకున్నాం అనమాట. అయితే నాకు మొక్కలు పిచ్చి మీకు తెలుసు కదా, సో స్టార్టింగ్లోనే అంటే 10 డేస్ బ్యాకే నేను ఇక్కడ ఒక వేప చెట్టు and wine colour money plant ఒకటి అండ్ తమలపాకు ప్లాంట్ ఒకటి ముందుగానే ఒక 10 డేస్ బ్యాకే వేసి ఉంచాను అనమాట. ఇక్కడ వాటికి ఇక్కడ కూడా అలవాటు అవుతుందని చెప్పి. దాని తర్వాత మనీ ప్లాంటు అది కూడా ఒక 10 డేస్ బ్యాకే తెచ్చి ఇంక ఇలాగా గుమ్మం దగ్గర పైకి ఎక్కిచ్చాను అనమాట. సో ఫ్లాట్ అయితే ఇది రూము ఎంట్రన్స్. ఇది రైట్ సైడ్ నుంచి, ఇందాక మీకు చూపించింది లెఫ్ట్ సైడ్ స్టెప్స్ నుంచి, ఇది రైట్ సైడ్ నుంచి కిందకి చూస్తే ఇలా ఉంటుంది. ఇది వేరే వాళ్ళది అనుకోండి. ఇందాక అటు సైడ్ నుంచి చూసాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ నుంచి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. సో లోపలికి స్టార్ట్ అయితే
సో ఇది హాలు. స్టార్టింగ్ ఎలా వస్తే హాలు మనకి. సో హాల్ దగ్గర ఒకటి ఇట్లా విండో.
ఇలా వస్తుందన్నమాట. సో ఇలా రాగానే ఎంట్రన్స్, మేము ఎంట్రన్స్లో ఒక దివాన్ కాట్ అయితే వేసాం అనమాట. అంటే రాగానే కూర్చోవడానికి ఒక దివాన్ కాట్ అండ్ 2 చైర్స్ వేసాము. సో ఇక్కడ ఏదైనా ఫ్రిడ్జ్ అది పెట్టుకోవడానికి ఉంటుంది అండ్ ఇక్కడ ఏదైనా టీవీ అవి పెట్టుకోవడానికి ఉంటుంది అనమాట. నేను ఇంకా ఏం ప్రాపర్గా సదరలేదు. దాని తర్వాత దానికి టచ్ అయ్యి బెడ్రూమ్. సో అంతా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఒక బెడ్రూము. మేము ఇంకా మంచం అది ఏం తీసుకురాలేదు కాబట్టి ఒక పరుపు తీసుకున్నాము. జస్ట్ ఇక్కడ వీక్లీ వన్స్ స్టే చేయడానికి కాబట్టి పరుపు తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఒక విండో <laughs> దొరికేస్తున్నాను, విండో ఓపెన్ చేయి. సో ఇది మనకి విండో అనమాట. ఇక్కడ నుంచి కొంచెం గాలి వెలుతురు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, బాగుంటుంది ఇక్కడ కూడా. సో ఇది విండో. దాని తర్వాత ఇటు సైడ్కి వచ్చేస్తే ఇలా ఒక బట్టలు అవి పెట్టుకోవడానికి ఒక షెల్ఫ్ ఇచ్చారనమాట. బీరువా లేని వాళ్ళు ఇలా అండ్ మనకి ఇంట్లో ఎక్కడైనా సరే ఒక చైర్ అయితే కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఒక చైరు కూర్చోవడానికి. సో బెడ్రూమ్ అయితే ఇది. ఇంకా మేము ఏమీ సదరలేదు కాబట్టి ఇది మా పాప చేసింది ఉంటే తీసుకొచ్చి ఇక్కడ అంటించారనమాట. సో ఇది ఒక చిన్న బెడ్రూము. సో బెడ్రూమ్కి టచ్ అయ్యే ఒక కిచెన్ ఉంటుంది. సో కిచెన్ ఇది మెయిన్ కిచెన్ ఏరియా అండి. నేను ఇంకా ఏం ప్రాపర్గా సదరలేదు, మీరు ఏమనుకోవద్దు. సో ఇలా వచ్చింది. ఇక్కడ ఒక kitchen, I mean sink, gas. ఇప్పుడే టీ పెట్టాను అండ్ పాలు కాచి పెట్టాను అండ్ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను, ఇప్పుడు వండాలి. అండ్ ఇక్కడ మిక్సీ జార్లు అవి పెట్టుకోవడానికి, గ్రైండర్ మిక్సీ పెట్టుకోవడానికి అనమాట. అండ్ ఈ గ్యాస్ కనెక్షన్ అనమాట. ఫ్యూచర్లో గ్యాస్ కూడా వచ్చే ఆప్షన్ ఉంటుంది. సో ఇది కూడా ఓపెన్ విండో, ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు మనకి. సో ఇలా ఇక్కడ కూడా ఓపెన్ ఉంది. సో ఇది ఒక అలమారు, ఇది కిచెను, ఇక్కడ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. సో ఇలా ఓవరాల్గా చాలా బాగుంది. ఇది ఒక కిచెన్ అనమాట. సో ఇది మా బుడ్డి హోమ్ టూరు. సో పెద్ద ఫ్లాట్ ఏం కాదు, బట్ ఏదో నా హ్యాపీనెస్ కోసం నేను నాతో స్పెండ్ చేయడానికి, నా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి ఈ ఇయర్లో నా బిగ్గెస్ట్ గిఫ్ట్ ఇదే, నా హ్యాపీనెస్ ఇదే. సో నాకు బాగా నచ్చిన ఫ్లాట్ ఇదే. అండ్ వాష్ ఏరియా చూపించలేదు కదా మీకు, వాష్ ఏరియా చూపిస్తాను ఒకసారి. సో ఇది వాష్ ఏరియా.
అంటే బాత్రూమ్ అనమాట, వెస్ట్రన్ కబోర్డ్ బాత్రూము. అండ్ ఇక్కడ కూడా ఒక విండో ఉంటుంది, కొంచెం మనకి వెంటిలేషన్ కోసం. ఇది చూపించక్కర్లేదులేండి, అంత బాగుంది. సో నేను చూపించదలుచుకోవట్లేదు. సో ఓవరాల్గా ఇది మా హోమ్ టూర్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా నచ్చింది. ఒక బుడ్డి హౌస్ ఇది, చాలా పైన కాబట్టి. అండ్ బాగా నాకు నచ్చిన ఏరియా ఒకటి చూపిస్తాను, అది వచ్చేయండి. అసలు వీటన్నిటికన్నా నాకు నచ్చిన ఏరియా చూపిస్తాను రండి.
అయితే మేడ పైన క్లిప్స్ తీసాం కానీ అది ఎందుకో మరి షూట్ చేయలేదో, రికార్డ్ కాలేదో, మేబీ సేవ్ కాలేదో అర్థం కాలేదు. కానీ నేనైతే చక్కగా అంతా తీసాను, బట్ అది రికార్డ్ కాలేదనుకుంటా, క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇది ఈవినింగ్ రోజు మేము కొంతసేపు అట్లా ఏదైనా ఫొటోస్ తీసుకుందాం అని చెప్పి తీసుకున్న క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఇంకా మనకి ఫర్దర్గా వీడియోస్ వస్తాయి కాబట్టి అప్పుడు మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను, బాగుంటుంది. అయితే మేడ నుంచి అయితే కిందకు వచ్చేసాను, కానీ మేడ పైన వాటర్ ఫెసిలిటీస్ అంతా పైనే. ఈవెన్ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు అవి ఉతుక్కోవచ్చు, మొక్కలు పెట్టుకోవచ్చు. అక్కడ కింద వాళ్ళకి కింద వాడుకోవచ్చు, పైన స్టేర్ వాళ్ళకి మాత్రం మేడ పైనే వాడుకునేలాగా అక్కడ ట్యాప్స్ ఉంటాయి. ఏ ఫ్లాట్ వాళ్ళకి అక్కడ ట్యాప్స్ ఉంటాయి అన్నమాట. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను, బట్ చెప్పాను కదా క్లిప్ అయితే మిస్ అయింది. సో నేను కిందకు వచ్చాను. మళ్ళీ మీకు చెప్పినట్టే నేను చికెన్ కూడా ప్రిపేర్ చేసి అవి అక్కడే భోజనం చేసి స్పెండ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత చాలా చాలా బయటకు వెళ్ళేదంతా తిరిగాము. మీకు వీలుంటే అది పెడతానని చెప్పాను కదా, బట్ ఇప్పుడు చెప్తున్నాను, వెళ్ళాం కానీ మాకు షూట్ చేసి పెట్టడానికి కుదరలేదు. ఎందుకంటే ఎక్కడ చూసిన జనం, ఈ జనంలో కెమెరా పట్టుకుంటే, I mean cell పట్టుకుంటే అది పట్టుకుని వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ మేము ఎక్కడ తిరిగినా సరే సెల్ అయితే బయటకు తీయకు, లోపల పెట్టు, తర్వాత చూసుకుందాంలే అన్నారు. సో అందుకని నేను షూట్ చేయలేకపోయాను. అండ్ ఓపిక్గా ఈ వీడియో చూసినందుకు thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కనిపిస్తాను. అవును, మీరు పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? చేసుకునే ఉంటారులేండి. సో ఇలానే హ్యాపీగా మీరు అన్ని పండుగలు సెలబ్రేట్ చేసుకుని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ GeethaGangadhar. బాయ్.